నమస్తే, welcome to our channel. నేను నరేష్. కల్వకుంట్ల కవిత ఆమె జాగృతి పైన, అంటే జాగృతి పేరుతో అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది. ప్రతిరోజు కార్యక్రమం చేస్తుంది, లేదా డే బై డే ఒక రోజు విడిచి ఇంకో రోజు ఆమె కార్యక్రమాలు చేస్తూ ఉంది. సో ఏదో ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తూ లేదా నారా chandrababu నాయుడుకి సంబంధించి ఆమె ఎప్పటికప్పుడు కౌంటర్లు ఇస్తుంది. రీసెంట్గా తాజాగా ఆమె ఇచ్చిన కౌంటర్ ఏవైతే ముప్పు మండలాలు ఉన్నాయో ఆ ముప్పు మండలాలన్నీ కూడా అవన్నీ Telangana కు తిరిగి ఇచ్చేయాలి chandrababu నాయుడు అని చెప్పేసి ఆమె ఒక ప్రకటన చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆమె ట్రోల్కి గురవుతుంది. 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, అప్పుడెందుకు అడగలేదు? మొన్నటి వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలేదు? అప్పుడు మీకు ఆ ముప్పు మండలాలు గుర్తుకు రాలేదా అని చెప్పేసి. దీనికి సంబంధించి ఇంకొక పేపర్ కటింగ్ కూడా బాగా వైరల్ అవుతుంది. ముఖ్యమంత్రి KCR కూడా స్పష్టంగా చెప్పిండు, ఏవైతే ముప్పు మండలాలు ఉన్నాయో ఇక అవి విడిచిపెట్టేద్దాము, అవి మనవి కావు, మనకు అవసరం లేదు, ఇంకా అవి ఆంధ్రప్రదేశ్లోనే ఉండని అని గతంలో ఒక పేపర్ కటింగ్ బాగా హల్చల్ చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. ముప్పు మండలాలు మనవి కావు, అందుకే అక్కడ సర్వే నిర్వహించలేదు, ఇక వాటిపై చర్చ అనవసరం. KCR, సీఎం KCR. పోలవరం ముప్పు మండలాలు మనవి కావని Telangana ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు స్పష్టం చేశారు. అందుకే అక్కడ సర్వే నిర్వహించలేదని తెలిపారు. సింగపూర్ పర్యటనకు వెళ్ళడానికి ముందే సర్వే వివరాలను వెల్లడించడానికి మంగళవారం తన క్యాంపు కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా భద్రాచలం డివిజన్లో పోలవరం ముప్పు పరిధిలోకి వచ్చే 7 మండలాల్లో సర్వే నిర్వహించారు అని ఒక విలేకరి ప్రశ్నించగా, ఆ 7 మండలాలు మనవి కావు, వాస్తవానికి మనం నిరసన తెలిపాం, అయినా ఫలితం లేకపోయింది, పార్లమెంట్ ఆమోదించింది, ఇక రాష్ట్రపతి కూడా ముద్ర వేశారు, ఆమోద ముద్ర వేసినారు, ఇక వాటిపైన అనవసరమని KCR వ్యాఖ్యానించారు. అంటే ఆయన ఏమంటుండు KCR, దీనిపైన ఆ 7 మండలం మనవి కావు, వాస్తవానికి మనం నిరసన తెలిపాం, పార్లమెంట్ ఆమోదించింది, రాష్ట్రపతి కూడా ముద్ర వేశారు, ఇక చర్చ అనవసరం అని KCR వ్యాఖ్యానించారు. ఒక్కసారి పార్లమెంట్కి పోయి పార్లమెంట్లో అది ఎలాంటి బిల్ అయినా పాస్ అయిన తర్వాత దానికి ఒక రాష్ట్రపతి ముద్ర వేసిన తర్వాత ఎవరు కూడా ఏం చేయడానికి ఉండదు, అది అయిపోయినట్టు, ఆమోదిస్తే అయిపోయినట్టే. ఇంకా Telangana కూడా పార్లమెంట్లో ఆమోదించిన తర్వాతనే కదా రాష్ట్రపతి స్టాంప్ వేసి మరి Telangana ను ప్రకటించింది. ఒకసారి అక్కడ అయిపోయిందంటే అయిపోయింది. కానీ ఎందుకు అంటే ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తుందా kavitha? Telangana లో ఉన్న టీడీపీ కూడా ఈ పేపర్ కటింగ్ని బాగా వాళ్ళు కూడా వైరల్ చేస్తున్నారు. ఎందుకంటే 10 సంవత్సరాలు ఉన్నప్పుడు గుర్తుకు రాంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, మీరు పవర్లో నుంచి పోయిన తర్వాత అక్కడ chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఊరికే chandrababu నాయుడిని ఊరికే ఏదో ఒక విధంగా టార్గెట్ చేయాలా, ఏదో ఒక Telangana కు అన్యాయం చేస్తుండు, chandrababu Naidu నీళ్ళ విషయంలో కానీ లేకపోతే మండలాల విషయంలో కానీ మొన్న ఆ మధ్య మనం చూసినాం, బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు, ఇప్పుడు కొత్తగా ఆయన అధ్యక్షుడు మంత్రి నారా లోకేష్కి ఒక ఫోటో ఇచ్చిండు. ఆ ఫోటోలో అన్ని స్టేట్లకు సంబంధించినటువంటి పేర్లు ఉన్నాయి, కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చిత్రపటమే కనబడ్డది. దాన్ని స్పెషల్గా గ్రీన్ కలర్లో దాన్ని డ్రాయింగ్ చేసి స్పెషల్గా పెట్టారు, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. దీనికి సంబంధించి ఆ ఫోటో ఆంధ్ర మంత్రికి ఆంధ్ర పార్టీకి చెందిన ఒక అధ్యక్షుడు ఇస్తే, Telangana లో మీరు Telangana అస్తిత్వాన్ని మీరు కించపరుస్తున్నారు, Telangana రాష్ట్రమే లేదు అందులో, అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏముంది అని ఒకసారి నేను ఒక టీడీపీ నాయకుడిని ప్రశ్నించినప్పుడు అడిగినప్పుడు ఎందుకు చేస్తున్నారన్న ఇట్లా అంటే, అందరికీ ఎట్లుంటుంది, ఆంధ్ర వాళ్ళందరికీ ఎట్లుంటుంది, ఉమ్మడి రాష్ట్రం మేము కలిసే ఉన్నాం, ఇంకా రాష్ట్రాల వారీగా విడిపోయినా మేము కలిసే ఉన్నాము, కలిసి ఉంటేనే బాగుంటుంది అనేది వాళ్ళకుంది. ఆంధ్రప్రదేశ్ ఒక్కటిగా ఉండాలి, తెలుగు వాళ్ళందరూ ఒక్కటిగా ఉండాలనే ఆ విధంగా ఇచ్చినాడు. పైగా Telangana ని కించపరచడానికి కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ కలిసి ఉంది అనే ఒక యూనిటీ కోసం ఆ విధంగా చేసినారు. ఇంకో విషయం ఏంటంటే chandrababu నాయుడు కూడా 2 సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కదా, ఆ విధంగా ఆయన కూడా హైదరాబాద్ డెవలప్మెంట్లో ఉన్నాడు కదా, Telangana కూడా ఆయన ముఖ్యమంత్రిగా 2 సార్లు చేసినాడు కదా అని చెప్పేసి అక్కడ ఆ నాయకుడు చెప్తాడు. సో ఇక్కడ Telangana ని కించపరిచే విధంగా, కించపరిచిన విధంగా ఎక్కడ కూడా లేదు కదా అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడేమో kavitha ఈ ముప్పు మండలాలు ఇచ్చేయాలని చెప్పేసి ఆమె chandrababuకు లేఖ రాయడం, chandrababuని అడగడం. గతంలోనే KCR కదా ముప్పు మండలాలు వద్దు అన్నాడు, దానిపైన నిరసన వద్దుగా వదిలేద్దాం, పార్లమెంట్లో కూడా ఆమోదించేసినారు కదా, రాష్ట్రపతి కూడా ఆమోద ముద్ర వేసినాడు కదా, ఇక మనం ఎంత చేసినా వేస్ట్ అయిపోయింది, ఇక ఒడిచిపోయిన కథ అని KCRే చెప్పిండు కదా. ఇంత అవగాహన లేకుండా kavitha ఏ విధంగా మాట్లాడుతుంది? kavithaకి అవగాహన లేదు, రాజకీయాలు ఏదేం మాట్లాడాలో, రేవంత్ రెడ్డిని లేదా chandrababuను అంటే ఓట్లు పడవు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు.